హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel. S S C supply exams రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి పది సప్లిమెంటరీ పరీక్షలు అందుబాటులో. హాల్ టికెట్లు దరఖాస్తు చేసుకున్న ఒక లక్ష అరవై ఒక వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు. రాష్ట్రంలో మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడు వరకు నిర్వహించనున్న పదో తరగతి పరీక్షల అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఒక లక్ష అరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకుడు దేవానందరెడ్డి తెలిపారండి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు పరీక్షలు ఉంటాయని, విద్యార్థులు ఉదయం ఎనిమిది నలభై ఐదు నుంచి పరీక్షల కేంద్రాల్లో అనుమతిస్తారని వెల్లడించారు. హాల్ టికెట్లు విద్యార్థులు నేరుగా డౌన్లోడ్ చేసుకునేందుకు వీలుగా వెబ్సైట్లో ఉంచామని తెలిపారు. మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీలలో ఇరవై ఏడు తేదీల్లో మొదటి, ద్వితీయ, తృతీయ భాషా సబ్జెక్టులు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు గణితం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, సాంఘిక శాస్త్రం పరీక్షలు ఉంటాయని, జూన్ ఒకటి, మూడు తేదీల్లో O S S paper one, paper two నిర్వహిస్తామని వివరించారు. ఈ విధంగా పదో తరగతికి సంబంధించినటువంటి సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదలైందండి. ఈ నెల ఇరవై నా ఈ నెల మరి ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఒకసారి దీనికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ కాక మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి exams సంబంధించినటువంటి, కాంపిటేటివ్ సంబంధించినటువంటి అనేక అప్డేట్స్ నేనైతే మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరైతే చేయవలసింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for.